Malta లో డ్రైవింగ్ లైసెన్స్ పొందాలంటే కొంచెం కష్టమనే చెప్పచ్చు. ఎందుకంటే ఆ, ఇండియా నుంచి వచ్చే వాళ్ళకి డ్రైవింగ్ వచ్చనుకోండి, మీకు ఒకవేళ మీకు డ్రైవింగ్ వచ్చినా కానీ ఆ, ఈ లైసెన్స్ అనేది పొందడానికి మినిమం ఎనిమిది నెలల నుంచి పన్నెండు నెలల వరకు పడుద్ది. ఎందుకంటే మీకు డ్రైవింగ్ వచ్చినా కానీ ఇక్కడున్న ప్రాసెస్ని ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సో ప్రాసెస్ ఎలా ఉంటుంది, అలాగే ఇండియా లైసెన్స్ పొందడం ఈజీయా లేకపోతే ఇక్కడ పొందడం ఈజీ అనేది మీరు కామెంట్లో తెలియజేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ లైసెన్స్ పొందాలంటే కనుక ఆ, ఇండియా నుంచి వచ్చేటప్పుడు మనం ఇంటర్నేషనల్ లైసెన్స్ తెచ్చుకుంటాం కదండి, కంపల్సరీ తెచ్చుకోండి. ఎందుకంటే అక్కడ లైసెన్స్ ఇక్కడ మనకు వన్ ఇయర్ పాటు పనిచేస్తుంది. సో వన్ ఇయర్ తర్వాత వన్ ఇయర్ లోపు మీరు ఇక్కడ లైసెన్స్ అనేది పొందవలసి ఉంటుంది. After one year India international licence అనేది వ్యాలిడిటీ కాదు. ఒకప్పుడు ఏంటంటే ఆ, పక్కనున్న నాన్ యూరోపియన్ కంట్రీకి వెళ్ళి సెర్బియాకి ఆ, మీ పాస్పోర్ట్లో కనుక స్టాంపింగ్ పడితే మళ్ళీ వన్ ఇయర్ ఎక్స్టెన్షన్ అనేది అయ్యేది. కానీ ఇప్పుడు ఆ గవ ఇక్కడ గవర్నమెంట్ అయితే మొత్తం తీసేసింది అనమాట. ఫస్ట్ వన్ ఇయరే వ్యాలిడిటీ. సో సెకండ్ ఇయర్ వచ్చేటప్పటికి దానికి వ్యాలిడిటీ ఉండదు. సో ఈ లోపే మనం పొందాల్సి ఉంటుంది. ఉమ్, అలాగే ఇక్కడ మనం లైసెన్స్ పొందాలంటే ఏ ఏ ప్రాసెస్ ఫాలో అవ్వాలనేది ఇప్పుడు మీకు నేను చెప్దామని వీడియో చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ లైసెన్స్ పొందాలనుకోండి, మనం ఇక్కడ ప్రాసెస్ ప్రకారం ఫాలో అవ్వాలని ముందే చెప్పాను కదా మీకు. ఫస్ట్ ఏంటంటే మనం ఒక డ్రైవింగ్ స్కూల్ని చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది మొట్టమొదటిగా. ఆ, దాని తర్వాత I test అంటే హాస్పిటల్కి వెళ్ళి మనం ఐకి సంబంధించిన టెస్టింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది. సో మన కళ్ళు కరెక్ట్గా ఉన్నాయి లేదు, ఎందుకంటే డ్రైవింగ్ చేసే వాళ్ళకి మెయిన్ అవే కదండి, అబ్జర్వ్ చేస్తూ ఉండాలి కదా ప్రతి పాయింట్ని కూడా. సో అందుకని మనకి కళ్ళకి సంబంధించి ఏమైనా డిఫెక్ట్ ఉందా అనేది దానికి సంబంధించిన I test hospital వాళ్ళు మనకు ఒక సర్టిఫికేట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో దాన్ని మనం పొందిన తర్వాత మన అప్లికేషన్ని లింక్ ఉంటుందండి ట్రాన్స్పోర్ట్ మాల్టాకి సంబంధించి, దాంట్లో మనకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని అప్లోడ్ చేసి మన సెల్ఫీ తీసి మనకున్న టీఆర్సీ కార్డు డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి ట్రాన్స్పోర్ట్ మాల్టాకి సబ్మిట్ చేస్తే వాళ్ళకి మనం పే చేయాల్సి ఉంటుంది కొంత అమౌంట్, వన్ ట్వంటీ యూరోస్ రఫ్లీ చెప్తున్నాం మీకు. ఇది పన్నెండు వేల రూపాయలు పే చేస్తే కనుక వాళ్ళు విత్ ఇన్ వన్ వీక్లో మనకి లెర్నింగ్ పర్మిట్ అనేది ఇస్తారు. సో ఈ లెర్నింగ్ పర్మిట్ ఇచ్చిన తర్వాత మనం డ్రైవింగ్ స్కూల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర మనం ప్రతి వారం కూడా క్లాస్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో వారానికి ఒక క్లాస్ అనేది ఉంటుంది, అది వన్ అవర్ పాటు మనకి ఇస్తారు. సో వన్ అవర్ పాటు మనకి పక్కన లెర్నర్ ఎవరైతే ఉన్నారో పక్కన కూర్చొని మనకి డ్రైవింగ్ అనేది నేర్పుతారు. సో వాళ్ళు డ్రైవింగ్ నేర్పినందుకు గంటకి ఇరవై ఇరవై యూరోలు, ఇరవై రెండు యూరోలు, డిపెండ్స్ the driving స్కూల్ని బట్టి ఉంటుంది. కొన్ని కొన్ని ఉన్నాయి డ్రైవింగ్ స్కూల్స్ ఇక్కడ, పిసాని అని, రాయల్ అని, ఆ, మంచి మంచి డ్రైవింగ్ స్కూల్స్ ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే కొంచెం ఎక్కువ తీసుకుంటారు, ఎందుకంటే నేమ్ ఉన్న డ్రైవింగ్ స్కూల్స్ కాబట్టి. అలాగే కొత్తగా కొన్ని వచ్చినాయి ఫోకస్ అనే రకరకాలు, సో అయితే ట్వంటీ యూరోస్ తీసుకుంటారు. సో మనం చూస్ చేసుకున్న డ్రైవింగ్ స్కూల్ని బట్టి ఆ పేమెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. గంటకి ఇరవై యూరోలు అంటే మన ఇండియా లెక్క ప్రకారం రెండు వేల రూపాయలు ప్రతి వారం కూడా వాళ్ళకి పే చేసి డ్రైవింగ్ క్లాసెస్ అనేది తీసుకోవాలి. సో మనం ఎప్పుడైతే పర్ఫెక్ట్గా డ్రైవింగ్ వచ్చు అనేది తెలుస్తుందో, సో అప్పుడు లెర్నర్ ఎవరైతే మనకు నేర్పిస్తున్నారో వాళ్ళు ట్రాన్స్పోర్ట్ మాల్టాకి మన అప్లికేషన్ని సబ్మిట్ చేస్తారు. ఫైనల్ టెస్ట్ సబ్మిట్ అప్లికేషన్ అంటాం దాన్ని. సో ఇతను టెస్టింగ్కి రెడీగా ఉన్నాడు, సో మీ మీరు ఎప్పుడైనా టెస్ట్ చేసుకుని తీసుకెళ్ళచ్చు అని చెప్పని. సో మా- వాళ్ళు అప్లికేషన్ సబ్మిట్ చేయాలనుకుని మళ్ళీ అక్కడ మనం వచ్చేటప్పటికి వన్ టెన్ యూరోస్ పే చేయాలంటే పదకొండు వేలు.
పే చేస్తే మన అప్లికేషన్ వాళ్ళకి సబ్మిట్ అవుతుంది ట్రాన్స్పోర్ట్ మాల్టాకి. అక్కడి నుంచి ఆరు నుంచి ఏడు నెలలు వెయిట్ చేయాల్సి ఉంటుందండి. మనం టెస్ట్ కోసం వెయిట్ చేయాలి. ఈలోపు క్లాసెస్ అనేవి తీసుకుంటూ ఉండాలి. సో ఫైనల్ టెస్ట్ వచ్చేటప్పటికి ఏంటంటే మన పక్కన ఎవరైతే ఇన్స్పెక్టర్ ఉంటారో పక్కన కూర్చొని మన దగ్గర ట్వంటీ మినిట్స్ ఆ ట్వంటీ ఫైవ్ మినిట్స్ పాటు మనం వాళ్ళు చెప్పిన డైరెక్షన్స్లో వెళ్ళాలి. అంటే ఇక్కడ రౌండ్ అబౌట్ మెయిన్ అని చెప్పాను మీకు. రౌండ్ అబౌట్లో first exit, second exit, third exit అని ఉంటుంది. సో వాళ్ళు చెప్పిన డైరెక్షన్లో మనం డ్రైవింగ్ చేసుకుంటూ ఎటువంటి మిస్టేక్స్ లేకుండా ఉంటే, సో లాస్ట్ ఏంటంటే ప్యారలల్ పార్కింగ్ కూడా చేయాల్సి ఉంటుంది. సో డ్రైవింగ్ పరంగా ఫిట్గా ఉన్నాడు అనిపించుకుంటే కనుక మనం పాస్ అవుతాము, లేదంటే ఫెయిల్ అవుతాము. ఇక్కడ మీకు తెలిసిన విషయం ఏంటంటే ఎక్కువ మంది ఫెయిల్ అవుతారండి. మా ఫ్రెండ్ ఒక అబ్బాయి ఉన్నాడు. అబ్బాయి రోజు చేసేదే డ్రైవింగ్ ఫీల్డ్లో. రీసెంట్గా వచ్చాడు, డెలివరీకి సంబంధించిన వాటిలో డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నాడు. సో ఆ అబ్బాయి అప్లై చేసి ఎనిమిది నెలలు అయింది, రీసెంట్గా వచ్చింది. రీసెంట్గా వెళ్ళి టెస్ట్ కోసం వెళ్తే ఫెయిల్. రోజు ప్రతిరోజు కూడా డ్రైవింగ్ చేస్తూనే ఉంటాడు కానీ ఫెయిల్. కారణం ఏంటంటే చిన్న చిన్న మిస్టేక్స్. ఇక్కడ ప్రతి చోట ఏంటంటే కొన్ని కొన్ని రోడ్ల చోట్ల చివర్ల స్టాప్ అనేది ఉంటుంది. ఆ స్టాప్ అనే చోట రోడ్ల ఆ స్టాప్ అనే చోట ఆపి మనం రెండు వైపులా అబ్జర్వ్ చేసి ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. సో అలాగే పెడిట్రేషన్స్ దాటేటప్పుడు రెడ్ సిగ్నల్ పడుతుంది కదా, అలాంటప్పుడు అలాంటప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ యాక్చువల్గా పెడిట్రేషన్స్ రెడ్ సిగ్నల్ పడింది అనుకోండి, బ్రేక్ వేసి ఆపుతాం కదా. ఇక్కడ అలా కాదు, హ్యాండ్ బ్రేక్ వేసి న్యూట్రల్లోకి వచ్చి బ్రేక్ మీద కాల్ పెట్టి ఉంచాలన్నమాట. సో ఎప్పుడైతే మన గ్రీన్ పడిందో హ్యాండ్ బ్రేక్ తీసి రిమూవ్ చేసి ఫస్ట్ గేర్ వేసి ముందుకు మూవ్ అవ్వాలి. సో ఇవి తెలియక చాలామంది ఫెయిల్ అవుతూ ఉంటారు. అలాగే అప్ అవుతుంది కదా, రోడ్ అప్ డౌన్ ఉంటాయి కదా హిల్ ఎక్కేటప్పుడు. సో అలాంటప్పుడు ఏంటంటే అప్ ఎక్కేటప్పుడు వెనక వైపు కూడా కారు ఉంటుంది కాబట్టి ప్రతి మూమెంట్లో కూడా హ్యాండ్ బ్రేక్ని ఎక్కువగా యూజ్ చేయాలి ఇక్కడ. That safety main కదండి ఇక్కడ. సో సేఫ్టీకే ఇంపార్టెన్స్ ఇస్తారు. సో అలాంటి చిన్న చిన్న మాట మొన్న రీసెంట్గా మా ఫ్రెండ్ ఫెయిల్ అయ్యాడనమాట. అబ్బాయి నాతో పాటు పనిచేసే అబ్బాయి. తను నాతో చెప్పడం ఏంటంటే పెడిట్రేషన్స్ దాటుతున్నారు, అంతా అయిపోయింది, గ్రీన్ సిగ్నల్ పడింది, నేను ముందుకు మూవ్ అవుతున్నాను. అదే టైంలో ఒక ఆమె ముందుకు వచ్చింది, పెడిట్రేషన్ మీకు కాల్ పెట్టింది, ఫెయిల్ అన్నాడు. అది ఇంత తప్పు కాదు కదా. బట్ ఏంటంటే అబ్జర్వ్ చేయాలి మెయిన్, లెఫ్ట్ రైట్ కూడా ఎవరైనా వస్తున్నారా లేదా, ఒకవేళ వస్తున్నట్టు వెయిట్ చేయాలి. ఇక్కడ పేషెన్స్ ఏ మెయిన్ అండి. వాళ్ళు చెప్పేది కూడా అదే, ఇండియన్స్ని ఎక్కువ ఫెయిల్ చేయడానికి గల కారణం వాళ్ళకి పేషెన్స్ ఉండట్లేదు, సో అందువల్లే వాళ్ళు ఎక్కువగా ఫెయిల్ అవుతున్నారని చెప్పని అంటున్నారు. సో ఇక్కడ మనకి పేషెన్స్ అనేది మెయిన్. సో డ్రైవింగ్లో దానివల్లే ఎక్కువ మంది ఫెయిల్ అవుతున్నారని చెప్పుకొచ్చారు. సో ఇది వన్ ఆఫ్ the point. ఇప్పుడు నేను చెప్పే టాపిక్ కూడా అదే. అసలు నాలా డ్రైవింగే రాదనుకోండి, చాలామంది డ్రైవింగ్ రాని వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు చూసారా, వాళ్ళకైతే one year one and half year చాలా టైం పడుతుంది. సో డ్రైవింగ్ వచ్చి ఉన్న వాళ్ళకైతే కనుక మినిమం ఎనిమిది నెలల నుంచి పన్నెండు నెలల వరకు టైం అనేది పడుతుంది. సో ఇవాళ నా టాపిక్, నా వీడియో కూడా దానికోసం మీకు చెప్దామని. డ్రైవింగ్ సంబంధించి బాగా వచ్చి దాని మీద ఇక్కడికి వద్దాం అనుకున్న వాళ్ళు అయితే కనుక వచ్చేటప్పుడు ఇంటర్నేషనల్ లైసెన్స్ తీసుకుని రండి. సో అది మాకు బాగా ఉపయోగపడుతుంది ఫస్ట్ వన్ ఇయర్ పాటు ఏదో ఒక జాబ్ చూసుకోవడానికి. ఇక్కడ మీకు డ్రైవింగ్ వచ్చనుకోండి జాబ్కు లోటే ఉండదు, బోల్డ్ జాబులు ఉంటాయి. అంటే మీకు గ్రాసరీస్ వేరే చోటికి డిస్ట్రిబ్యూట్ చేసే టైప్ అనే కానీ, లేదంటే ఫుడ్ ఫుడ్ డెలివరీ సంబంధించిన కార్లు కూడా ఉంటాయి అన్నమాట అండి. Food delivery cycle, bike, car అన్నమాట. మనం కార్ తీసుకున్నట్టయితే కొంత ఎక్స్ట్రా అమౌంట్ అనేది వస్తుంది దాంట్లో. సో రకరకాలవి ఉంటాయి ఆ టైపు అలాగా. సో డ్రైవింగ్ లైసెన్స్ ఉండి డ్రైవింగ్ వస్తే కనుక మంచి ఇన్కమ్ వస్తుంది ఇక్కడ. సో ఇదే నా టాపిక్. ఇది టాపిక్ మీకు నచ్చినట్టయితే చెప్పండి. నేను ఇండియాలో ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాకే లైసెన్స్ పొందాను కార్ది. అక్కడ నాకు అసలు కార్ డ్రైవింగ్ అనేది ఎలాగో తెలియదు, కానీ ఐదు వేల ఐదు వేల ఐదు వందలు ఎంత వేస్తే కనుక డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఇచ్చేసాడు ఆయన. సో మన ఇండియాలో డ్రైవింగ్ లైసెన్స్ పొందడం అంత ఈజీ, బట్ ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ పొందాలంటే చాలా కష్టం. బాగా డ్రైవింగ్ ఉన్న స్కిల్ ఉన్న వ్యక్తులు కూడా ఇక్కడ ఫెయిల్ అవుతూ ఉంటారు. ఇండియాలో మీకు డ్రైవింగ్ వచ్చినా కానీ ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలంటే మినిమం ఎనిమిది నుంచి వన్ ఇయర్ పడుతుందని చెప్పాను కదా. అది కూడా ఏంటంటే మీరు బాగా వాడికి పెర్ఫార్మెన్స్ నచ్చితేనే పాస్ అవుతారు. సో అందువల్ల ఏంటంటే వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వెంటనే డ్రైవింగ్ లైసెన్స్ అయితే రాదు ఈ మాల్టాలో. కొన్ని కొన్ని కంట్రీస్లో రకరకాలుగా ఉంటుంది. ఇంకొకటి మెయిన్ పాయింట్ అండి, ఇక్కడ ఉన్న ప్లస్ పాయింట్ మనకు ప్లస్ అనే చెప్పుకోవాలి. ఇక్కడ డ్రైవింగ్ వచ్చేటప్పటికి రైట్ సైడ్ ఉంటుంది. ఎందువల్ల రైట్ సైడ్ ఉంటుందంటే యాక్చువల్గా ఈ కంట్రీని కూడా బ్రిటిషర్స్ లీడింగ్ చేశారు ఒకప్పుడు. సో పాలించడం వల్ల అక్కడ సంబంధించిన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కంటిన్యూ అవుతున్నాయి. అలాగే ఇక్కడ రైట్ సైడ్ డ్రైవింగ్ ఉంది. పక్క కంట్రీ వచ్చేటప్పటికి ఇటలీ కానీ జర్మనీ కానీ వేరే ఏ యూరోపియన్ కంట్రీకి వెళ్ళినా కానీ లెఫ్ట్ సైడ్ డ్రైవింగ్ ఉంటుంది. సో డ్రైవింగ్ లెఫ్ట్ రైట్ అనేది పక్కన పెట్టండి, రూల్స్ కూడా రివర్స్ అయిపోతాయి. ఇక్కడ మనం వెళ్ళేటప్పుడు ఏం చేస్తాము, రైట్ సైడ్ వెళ్తాం, వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ వస్తాం. సో అక్కడ అలా అది రివర్స్ అవుతుంది అన్నమాట, మొత్తం రూల్స్ మొత్తం మారిపోతాయి. సో ఈ మాల్టాలో ఒక ప్లస్ పాయింట్ కింద కూడా చెప్పొచ్చు. డ్రైవింగ్ సంబంధించి సేమ్ ఇండియాలో ఏదైతే ఉందో రైట్ సైడ్ డ్రైవింగ్, అదే డ్రైవింగ్ ఇక్కడ కూడా ఉంది. సో ఇదేనండి నా టాపిక్. నా టాపిక్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.